హాయ్ అందరికీ. ఈరోజు రెసిపీ వచ్చేసి గోంగూర పులిహోర అండి. గోంగూర పులిహోర ఎలా చేయాలో చూద్దాం. నేను ఒక గ్లాస్ బియ్యం తీసుకుంటున్నాను. ఒక గ్లాస్కి 2 గ్లాసులు నీళ్ళు పోసి స్టవ్ మీద పెడుతున్నా. ఇది నేను మీకు ఆల్రెడీ చూపించాను కదండి ఒక షార్ట్లో, డీప్ ఫ్రై వెజల్ అనమాట. ఇది మీషోలో దొరుకుతుంది. సో పులిహోరలో వేస్తాం కదండి వేరుశనగ గుళ్ళు, పచ్చిశనగపప్పు, మినపప్పు, జీడిపప్పు ఇవన్నీ వేసి ఇందులో డీప్ ఫ్రై అయ్యేలా చేసుకుంటున్నాను. సో ఇవి సెపరేట్గా తీసి పెట్టుకుంటాను నేను డీప్ ఫ్రై అయ్యాక. పులిహోర తాలింపుతో పాటు వేస్తే ఇవంత క్రిస్పీ ఉండవండి, ఇలా సెపరేట్గా చేసుకుంటే క్రిస్పీగా ఉంటాయి. ఇవి డీప్ ఫ్రై అయిపోయాయండి. ఇవి విడిగా ఒక ప్లేట్లో తీసుకుని పెట్టుకుందాము. గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ ఫ్రై అయ్యి తీసి పక్కన పెట్టేసుకుందాము. వేరే ప్లేట్లో టిష్యూ పేపర్ వేసి నేను దీని పలంగానే పెట్టేశానండి. సో ఎందుకంటే ఇందులో ఉన్న ఆయిల్ అంతా అది లాగేసుకుంటుంది. సో ఇప్పుడు రైస్ అయిపోయి ఉంటుంది. రైస్ ఓపెన్ చేసి చూద్దాము. సో రైస్ అయిపోయింది. తర్వాత మనం పాన్ పెట్టుకుని ఆయిల్ వేసి పులిహోర తాలింపులు వేస్తున్నాం అండి. ఇందులో మనం ఆల్రెడీ ఈ పప్పులన్నీ వేపేసుకున్నాం విడిగా. సో ఇప్పుడు మనం జస్ట్ పులిహోరకు కావాల్సినవి ఆవాలు, అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకుందామండి. ఇంకా ఎండుమిర్చి ఇవన్నీ వేసుకుని ఫ్రై చేసిన తర్వాత మనం ఇప్పుడు ఈ రైస్కి ఒక గ్లాస్ రైస్ కదండి, సో గోంగూర ఒక గుప్పెడు తీసుకోండి. ఒక గుప్పెడు తీసుకుని ఆకుని చిన్న చిన్న ముక్కలుగా కోసి కట్ చేసుకోండి. సో అలా ఉండడం వల్ల ఏంటంటే ఆకు మరీ పెద్దగా కాకుండా కొంచెం చిన్నగా ఉండి బాగుంటుంది ఫ్రై అయ్యాక. ఈ ఆకుని బాగా మగ్గించాలండి. అంటే ఎలా అంటే ఆయిల్ బయటకు వస్తుందన్నమాట ఇది బాగా మగ్గాక. సో అంతవరకు మగ్గించాలి. అండ్ మనం ఫ్రై చేసుకుంటూనే కొంచెం ఆకుని బాగా మెదపాలి, మెదుపుతూ ఫ్రై చేసుకోవాలి. దాన్ని మెదుపుతూ ఉంటే అది మెత్తగా అవుతూ ఉంటుంది ఆకు. లేదంటే అలా గట్టి గట్టిగానే ఉంటుంది. సో దాన్ని మనం మెదుపుతూ చేసుకోవాలన్నమాట. అలా మెదుపుతూ ఫ్రై చేయడం వల్ల బాగా మెత్తగా అవుతుంది ఆకు.
సో ఇలా ఫ్రై అయిపోయాక ఇలా ఆయిల్ బయటకు వస్తుందండి. ఇక్కడ కొంచెం చింతపండు పులుసు వేయండి, మరీ ఎక్కువ ఏం కాదు. సో అలా వేయడం వల్ల మనకి పులిహోర టేస్ట్ వస్తుంది అనమాట, గోంగూర పులిహోర. లేదంటే గోంగూర రైస్ చేసుకున్నట్టు ఉంటుంది అంతే. సో ఈ చింతపండు పులుసు కొంచెం యాడ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇది కూడా బాగా ఫ్రై అయ్యాక తర్వాత మనం ఇందులో రైస్ వేసుకుని ఆ ఫ్రై చేసుకున్న పప్పులు ఉన్నాయి కదండి, అవి కూడా అన్నీ మిక్స్ చేసుకోవడమే. సాల్ట్ వేసుకోవాలి సరిపడా. సో నేను ఇక్కడ రైస్ వేస్తున్నా అండి. రైస్ వేసుకుని ఇక్కడే వేడి అన్నం మీద ఇక్కడే సాల్ట్ కూడా వేసేసుకోండి. మొత్తం అంతా బాగా కలపండి. ఆ సాల్ట్ మొత్తం రైస్ గోంగూర అంతా మిక్స్ అయ్యేలాగా. రెగ్యులర్గా చేసుకునే పులిహోర కన్నా ఎప్పుడన్నా ఇలా గోంగూర పులిహోర చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేసి చెప్పండి. ఇది బాగా మిక్స్ చేసుకోవాలి, ఎందుకంటే ఆకు కొంచెం మెత్తగా అయిపోతుంది కదా. సో దాని మీద ఏంటంటే ఎంత బాగా మిక్స్ చేసుకుంటే అంత బాగా కలుస్తుంది అనమాట. సో డీప్ ఫ్రై చేసిన పప్పులు కూడా ఇప్పుడు వేస్తున్నాను అనమాట లాస్ట్లో. పులిహోర రెడీ అయిపోయిందండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ the channel అండి. Thank you so much.